మచిలీపట్నం ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఒక యువకుడినైనా కూడా కరోనా అప్పటి నుంచి నేను హాస్పిటల్లో తిరిగేది గమనించో, లేదా ఏ కష్టంలోనైనా నేను పేదవాడికి దగ్గరగా ఉన్నానని గమనించో, లేదా ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉన్నానని గమనించో, ఈరోజు నా వయసును కూడా చూడకుండా నేను ఎమ్మెల్యేగా నిలబడగానే 54,800 మంది నాకు నిలబడి నాకు ఓటేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఓటమి ఎదురైనా కూడా నా మొదటి ఎలక్షన్ నేను యువకుడినైనా కూడా నన్ను 54,000 మంది నన్ను నమ్మి వీడు మాకు నాయకుడిగా నిలబడగలడు అని నమ్మినందుకు ఆనందంగా ఉంది. అలాగే నా కోసం ఇంటి నుంచి కదిలి వచ్చి రేయి పగలు చూడకుండా కష్టపడిన ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడికి, నా స్నేహితుడికి, సన్నిహితుడికి, నా శ్రేయోభిలాషికి ఈ నా 54,000 ఓట్లని అంకితం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు రానున్న నేపథ్యంలో జగ్గయ్యపేట పట్టణంలో పోలీసు వారి ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. రేపు ఎన్నికల ఫలితాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో సమస్యాత్మక ప్రాంతాల్లో గొడవలు, లేకపోతే కొన్ని అనూహ్యమైన సంఘటనలు, అల్లర్లు చెలరేగిన సమయంలో ప్రజాస్పందన ఎలా ఉండాలి, తద్వారా అధికారులు దాని మీద ఎలా స్పందించాలి, తద్వారా అధికారులు ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో ఎలా పర్యటించాలి, సమస్యాత్మక ప్రాంతాల్లో పర్యటించి అల్లర్లు చెలరేగినప్పుడు అధికారులు తీరుతెన్నులు ఎలా ఉండాలి, అధికారులు వాటిని ఎలా అధిగమించాలి అన్న నేపథ్యంలో జగ్గయ్యపేట పట్టణంలో ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది.
అలాగే కార్యకర్తలందరికీ ఒకటే చెప్తాను, మీరు ఎక్కడా భయాందోళన పడద్దు, ధైర్యంగా ఉండండి. ఓటమి గెలుపులు అనేవి రకరకాల మనం. మీరు కార్యకర్తలుగా మీరు పార్టీకి పనిచేస్తూ ఓటమిని చూశారు, గెలుపుని చూశారు. ఓటములు గెలుపులు మనకు కొత్త ఏం కాదు, అది ఎవరి సొత్తు కాదు, ఎవరి వైపు ఉండదు. కాబట్టి ఎవరు మిమ్మల్ని రెచ్చగొట్టాలని చూసినా దయచేసి అటువంటి వాటిలో పడి, వాళ్ళ ట్రాప్లో పడి మీరు గొడవలకు వెళ్ళొద్దు. మీరందరూ సంయమనంగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
ఈ మాక్ డ్రిల్లో సంబంధిత పోలీస్ అధికారులు అందరూ పాల్గొని ప్రజలకి క్షుణ్ణంగా, క్లుప్తంగా వివరించడం జరిగింది.
ఖచ్చితంగా మనకి మంచి రోజులు వస్తాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే గెలిచిన కూటమి అభ్యర్థికి కొల్లు రవీంద్ర గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఒకవేళ హింసాత్మక ఘటనలు, అల్లర్లు చెలరేగినప్పుడు పోలీసులు ఎలా స్పందిస్తారు, పోలీసుల వ్యవహార శైలి ఎలా ఉంటుంది, తద్వారా ఈ అల్లర్లని, హింసాత్మక ఘటనల్ని ఎలా అదుపు చేస్తారు అన్న నేపథ్యంలో జగ్గయ్యపేట పట్టణంలోని చెరువు బజార్లో ముందస్తుగా ప్రజలను హెచ్చరించేందుకు, ప్రజల్లో అవగాహన, ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు డాక్టర్ ఏసీపీ రవికిరణ్ ఆధ్వర్యంలో ఈ మాక్ డ్రిల్ను నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఖచ్చితంగా మంచి పరిపాలన మీరు కొనసాగించాలని, పోర్టు పనులు స్పీడ్గా ముందరకు తీసుకెళ్లాలని, మెడికల్ కాలేజ్ పూర్తవడం జరిగింది, మిగిలిన చిన్న చిన్న సౌకర్యాలు ఏమైనా తేడాలు ఉంటే ఖచ్చితంగా వాటిని సరిచేయాలని అలాగే కోరుకుంటూ, ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని విమర్శించడానికైతే మేము నడపం, కానీ మీరిచ్చిన ప్రతి హామీని ప్రజలు ఎంత బాగా గుర్తుంచుకుంటారో మేము కూడా అంత బాగా గుర్తుంచుకుంటామని గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా సంవత్సరంన్నర లేదా సంవత్సరం సమయం తర్వాత నుంచి మీరు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని మీకు ప్రజలకి గుర్తు చేస్తూ ఎల్లప్పుడూ ప్రజలకు అండగా ఉంటాం. ఖచ్చితంగా మీరు మంచి చేస్తే మాత్రం మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి కానీ మేము ముందర ఉంటామని మీకు కూడా తెలియజెప్తూ ఖచ్చితంగా కార్యకర్తలను ధైర్యంగా ఉండమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.